మండల్ కమిషన్ సిఫారసులు పంతొమ్మిది వందల తొంభైలో పార్లమెంట్ ఆమోదించారు. కానీ మనం విస్తృతంగా ప్రచారం చేస్తుంది దేనికోసం అంటే, మండల్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఆనాడు దళితుల కోసము రిజర్వేషన్ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎవరంటే మానవ అంటరానితనాన్ని, ఒక అమానవీయమైనటువంటి సంస్కృతి వేరు. కాబట్టి మొదటగా రాజ్యాంగంలో మన రాజ్యాంగ నిపుణులు, మన మహనీయులు ఏం చేశారంటే, కనీసం మానవ అంటరానితనానికి సంబంధించినటువంటి అంటరానితనానికి ఎవరైతే గురవుతారో వాళ్ళ కోసం మొదటి రిజర్వేషన్ పెట్టారు. అట్లా అంటరానితనానికి గురైన వాళ్ళన్నింటి కలిపి ఒక షెడ్యూల్లో చేర్చారు. షెడ్యూల్ అంటే ఒక సమూహం, అదే షెడ్యూల్డ్ క్యాస్ట్ అని పెట్టారు. ఆ షెడ్యూల్డ్ క్యాస్ట్ రిజర్వేషన్ తో పాటు ఊరికి దూరంగా, గ్రామాలకు, నివాసాలకు, జనావాసాలకు దూరంగా అడవి మీద ఆధారపడి బతికేటటువంటి తెగల్ని ట్రైబ్స్ అన్నారు. ఆ ట్రైబ్స్ తెగలు అన్నింటినీ కూడా దేశంలో ఉన్నటువంటి వంద వేలాది తెగల్ని షెడ్యూల్డ్ ట్రైబ్స్ వేసింది. అట్లా షెడ్యూల్ ట్రైబ్స్ కి, షెడ్యూల్ కాస్ట్ కి రాజ్యాంగబద్ధంగానే రిజర్వేషన్ వచ్చింది. ఈ షెడ్యూల్లో లేని అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే ఇంకా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా అని ఆ రోజు అంబేద్కర్ ఆ రాజ్యాంగ పరిషత్ తీసుకొచ్చినప్పుడు ఏం చేశారంటే, ఇంకెవరు ఇప్పటిదాకా అందరి రిజర్వేషన్ మనం జనాభా ప్రకారం పెట్టాం కదా అనుకున్నప్పుడు అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరు అని అంటే ఈ మానవ అంటరానితనానికి గురి కాదు, కానీ అభివృద్ధి కానీ విద్యాపరమైన విషయాలు కానీ సామాజిక విషయాలు కానీ వాళ్ళు అంటరానితనానికి గురవుతారు. అట్లే మొత్తం సమాజంలో అన్ని రంగాల్లో అంటే విద్యలో, అవకాశాలలో, అధికారంలో కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు. వాళ్ళని అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి పదం పేరు ఓబీసీ, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే. ఆ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ కోసం మరి ఏం చేద్దామంటే ఇప్పుడైతే ఇవి కాదు ఉంది. ఈ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరు వాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఏంటి అనేది మనం రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ, ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారము వాళ్ళ కోసం కూడా ఆ ఆర్టికల్ పెట్టారు. ఆ ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఏంటంటే ఒక కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళ జీవన విధానాలు సోషియో అండ్ ఎకనామిక్ కాకుండా ఎడ్యుకేషన్ పెట్టారు. ఇప్పుడు ఇస్తున్న రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎకనామిక్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ అని ఇస్తుంది, ఎకనామిక్ వీకర్ సెక్షన్ అని ఇస్తుంది. కానీ రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఎకనామిక్ వీకర్ సెక్షన్ రిజర్వేషన్లు త్రీ పార్టీలో లేవు, ఎక్కడ కూడా లేవు. అవి ఎడ్యుకేటెడ్ సంబంధించి socio and educated weaker section, సామాజిక విద్యాపర వెనుకబడటానికి రిజర్వేషన్ ఇవ్వమని త్రీ పార్టీ చెప్పింది. దాని ప్రకారం దీన్ని అధ్యయనం చేయడం కోసం మొదట్లో నెహ్రూ ప్రధానిగా ఉన్నటువంటి పంతొమ్మిది వందల మేమెంతో అన్ని రంగాల్లో మన హోదా కోసం వర్ధిల్లాలి శ్రామిక ఉత్పత్తి సేవా ఐక్యత. హోదా కోసం పోరాడదాం, సకల సామాజిక రంగాల్లో బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడదాం, బీసీల రిజర్వేషన్ల కోసం.